దేవుని వాక్యం నుండి యోనా గ్రంథము 2వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. Book of Jonah chapter 2 verses 1 to 4. యోనా గ్రంథము 2వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించెను. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములను నీ కరుళ్ళును నన్ను కప్పియున్నవి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. జీవం కలిగిన నీ సన్నిధిలో మమ్మల్ని సమకూర్చినందుకు వందనాలయ్యా. నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా నీ లేఖనముల ద్వారా నన్ను మమ్మలను బలపరచిన మా ప్రాణాత్మ దేహములను నీ వాక్యము ద్వారా మీరే నూతన పరచమని వేడుకుంటూ మాకు అవసరమైన వాక్కులు మీరే దయచేసి మహిమ ఘనత ప్రభావములు పొందుమని, నన్ను మీ సిలువ చాటు మరుగుపరిచి మీ నోటి బురగా వాడుకొనమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యోనా ప్రవక్త జీవితంలో జరిగిన సంఘటనలు మనందరికీ విదితమే. యోనా చాలా పాపులర్ ప్రాఫెట్ అని చెప్పుకోవచ్చు మనం. మనందరికీ సుపరిచితమైన ప్రవక్తే. చిన్నపిల్లలకు కూడా సండే స్కూల్లో యోనా యొక్క జీవితాన్ని గురించి ఖచ్చితంగా చెప్తూ ఉంటాం. కొంతమంది ప్రవక్తలు లేదంటే ప్రవచన గ్రంథాల గురించి మనకంత అవగాహన ఉండకపోవచ్చు, కానీ యోనా యొక్క జీవితము చాలా సింపుల్గా మనకు కనపడుతుంది. మొదటి అధ్యాయంలో యోనా యొక్క అవిధేయత మనకు కనబడితే, రెండవ అధ్యాయంలో యోనా యొక్క అవిధేయతకు తను ఎదుర్కొన్న కాన్సిక్వెన్సెస్, పర్యవసానాలు యోనా గ్రంథంలో స్పష్టంగా మనము గమనించగలము. ఈరోజు దేవుని లేఖనములో నుండి యోనా చేసిన ప్రార్థన మనం ధ్యానించుకుందాం. గడిచిన శుక్రవార ప్రార్థనలో యెహోషువ దైవజనుడు చేసిన ప్రార్థన, ఆయన ప్రార్థనను దేవుడు ఆలకించి ఏ విధంగా సూపర్ న్యాచురల్ థింగ్, అసాధారణమైన కార్యము, ప్రకృతి ధర్మానికి విరుద్ధమైన కార్యాన్ని దేవుడు ఏ విధంగా దైవజనుని యొక్క ప్రార్థన విని జరిగించారో గడిచిన శుక్రవారం మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని లేఖనములో నుండి యోనా దైవజనుడు చేసిన ప్రార్థన, ఈ దైవజనుడు చేసిన ప్రార్థన వంటి ప్రార్థన మరొకటి మనకి బైబిల్ గ్రంథంలో కనబడదు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే because of the situation from which he prayed, ఎటువంటి స్థితిలో ఉండి యోనా ప్రార్థన చేశాడు అనే స్థితి అది బహుశా ఇంకెవరికి రాదు. అటువంటి స్థితిలో నుండి మరెవరు కూడా ప్రార్థన చేయలేరేమో. కానీ యోనా దైవజనుని జీవితంలో జరిగిన పరిస్థితులను బట్టి అతను చేసిన ప్రార్థన ఎక్కడ నుండి చేశాడు అని ఆలోచన చేసినట్లయితే చేప కడుపులో నుండి, ఒక గొప్ప మత్స్యము కడుపులో నుండి యోనా ప్రార్థించినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనించగలం. మనందరికీ తెలుసు, మొదటి అధ్యాయంలో దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి నినివే పట్టణం మీదకి దేవుని కోపము, దేవుని ఉగ్రత రాబోతుందని ప్రకటించమని యోనాకు దేవుడు తెలియచేసినప్పుడు యోనాకి ఇష్టం అవ్వలేదు.
కష్టమైన పని నేను చేయనయ్యా, నేను వేరే రూట్ ఎంచుకుంటాను, వేరే మార్గంలో ఎంచుకుంటాను, వేరే మార్గంలో వెళ్ళిపోతానని తర్షీషుకు వెళ్ళే ఓడను ఎక్కిన తరువాత ఒక గొప్ప మరి ఉపద్రవము, తను ఉన్న సముద్రంలో ఒక గొప్ప తుఫాను పుట్టినప్పుడు ఆ సముద్రంలో ఉన్న ఆ యోనా యొక్క ఓడ బద్దలయ్యే పరిస్థితులు వచ్చేసాయి. ఓడలో ఉన్న వారందరూ వారి సామాన్లన్నీ తీసి నీటిలో పడవేస్తున్నారు. ఆ సమయంలో చీట్లు వేశారు, ఈ పరిస్థితికి కారణం ఎవరని. యోనా యొక్క పేరు రాగానే 9వ వచనం చూడండి. అతడు వారితో ఇట్లా నేను, యోనా గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం, అతడు వారితో ఇట్లా నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తయ్యై ఆకాశమందుండు దేవుడయ్యున్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధి నుండి పారిపోవచ్చినట్టు అతడు ఆ మనుషులకు తెలియచేసి ఉండెను గనుక వారా సంగతి తెలుసుకొని మరింత భయపడి నీవు చేసిన పని ఏమని. He was honest, he was transparent. యోనా తన అవిధేయతను అన్యులైన ఆ ఓడలో తన తోటి ప్రయాణికులందరి ముందు చెప్పాడు. అంత మాత్రమే కాదు, he was very bold about saying to the people about whom he serve. ఏ దేవుణ్ణి తను ఆరాధిస్తున్నాడో ఆ దేవుని యొక్క శక్తి ఏంటో, ఆయన యొక్క ప్రభావం ఏంటో కూడా చాలా స్పష్టంగా చెప్పి, దేవుని మాట ధిక్కరించి నేను వెళ్తున్నానయ్యా అని తన తప్పు కూడా యథార్థంగా అక్కడ యోనా ఒప్పుకున్నట్లుగా మనం గమనించగలం. అంత మాత్రమే కాదు, యోనా సొల్యూషన్ కూడా ఇచ్చేశాడు. ఈ భయంకరమైన పరిస్థితి నుండి మీరందరూ కాపాడబడాలంటే నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, పరిస్థితులన్నీ సెట్ అయిపోతాయి అని యోనా తెలియజేసిన తర్వాత వారందరూ కూడా అతన్ని ఎత్తి సముద్రంలో పడవేసిన తరువాత గొప్ప మత్స్యం ఒకటి, 17వ వచనం, గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో దేవుడు నియమించాడు. I'm sure ఈ పడవేస్తున్నప్పుడు ప్రాబబ్లీ వారు గమనించి కూడా ఉండుండొచ్చు ఆ మత్స్యము యోనాను మృంగడము. అండ్ ఆ ఓడలో మిగతా ప్రయాణికులు అనుకుని ఉండుంటారు, this is the end of his life కదండి. చూసిన వారికి అంతే కదా అర్థమయ్యేది, ఆ చేప కడుపులో యోనా సర్వైవ్ అవుతాడని, యోనా చేప కడుపులో నుండి ప్రార్థన చేస్తాడని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేసుండరు, ఎవ్వరు గెస్ చేసుండరు. I'm sure everybody thought అతను చేసిన పాపానికి ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాడు, ఇంకా నయం మనకి ఈ సొల్యూషన్ అన్నా చెప్పాడు, లేకపోతే మనందరం కూడా సముద్రంలో చనిపోవాల్సి వచ్చేది అని బహుశా they felt a relief for their situation. And యోనాను చూసి కొంచెం జాలిపడి ఉండుంటారు, ఇంకా అతను చేసుకున్న దానికి అతను అనుభవిస్తున్నాడు అంతే కదా అని బహుశా ఓడలోని తోటి ప్రయాణికులు అనుకొని ఉండొచ్చు. కానీ that was not the end of Jonah's life. చేప కడుపులోకి వెళ్ళడము తన చుట్టూ ఉన్న వారికి యోనా జీవిత అంతముగా అనిపించినప్పటికీ దేవుడు నిర్ణయించిన యోనా యొక్క అంతమైతే అది కాదు. ఇప్పుడు యోనా చేప కడుపులో ఉన్నాడు. చేప సముద్రపు అగాధములలో, సముద్రపు లోతులలో ఉంది. డెఫినెట్లీ అవుట్ ఆఫ్ రీచ్ కదండి. యోనాను ఆ టైంలో ఎవ్వరు కూడా చేరుకోవడానికి అవకాశము లేదు. యోనాను పలకరించడానికి ఒక హాస్పిటల్ ఐసీయూలో ఉంటే పర్మిషన్ అడిగి ఫ్యామిలీ మెంబర్సో ప్రియులైన వారు కొంచెం వెళ్తామండి, చూస్తామండి, సిట్యువేషన్ ఏంటండి మానిటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు యోనా యొక్క సిట్యువేషన్ మానిటర్ చేయడానికి he was out of coverage area, he was out of reach, out of sight, out of reach. చూడడానికి కూడా అవకాశం ఎవరికి లేదు. అతనితో పలకరించడానికి, మాట్లాడడానికి కూడా ఎటువంటి అవకాశము లేదు. కానీ యోనా జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన మొదటి ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే he was out of reach to people. మనుషులు అతన్ని చేరుకోలేని స్థితిలోకి అతని జీవితం వెళ్ళింది. కానీ దేవుడు చేరుకోలేని స్థితిలో మాత్రం యోనా లేడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నన్ను ఎవ్వరూ చూడలేరే, నా వేదనను ఎవ్వరూ అర్థం చేసుకోలేరే, నేను ఇంటిలో ఈ నాలుగు గోడల మధ్యలో నేను ఎలా మదన పడుతున్నాను అది ఎవరికి తెలియదు కదా. మనుషులు ఎవ్వరు చూడలేని పరిస్థితిలో మన జీవితం ఉన్నా, అంత దుర్భరమైన స్థితిలోకి మన జీవితం వెళ్ళిపోయినా, యోనాను చూడగలిగిన దేవుని కన్నులు మనల్ని కూడా చూస్తున్నాయని ఎప్పుడు మనం మర్చిపోవడానికి వీలు లేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే హాగరు దేవునికి ఒక పేరు పెట్టింది. ఏం పేరండి? చూచుచున్న దేవుడు, ఎల్రోయి. అయ్యా నువ్వు చూస్తున్నావయ్యా నన్ను, నా కుమారుణ్ణి ఇప్పుడు ఎవరు చూడట్లేదు, ఎవరు చూసే పరిస్థితుల్లో మా జీవితం లేదు, చాలా భయంకరంగా చాలా దుర్భరంగా ఈ అరణ్యంలో మేము తిరుగులాడుతూ ఉన్నాం, కానీ నువ్వైతే చూస్తున్నావయ్యా. చూచుచున్న దేవుడు హాగరును పిలిచాడండి. హాగరుతో మాట్లాడాడు, నీ పిల్లవాని యొక్క ప్రార్థన నాకు వినపడినది. హాగరు, నిన్ను చూస్తున్నా నేను, నీ కుమారుని చూస్తున్నా, నీ కుమారుని యొక్క ప్రార్థన కూడా నేను విన్నాను, నేను నీ పక్షంగా కార్యం జరిగిస్తాను, నీ కుమారుని పక్షంగా కార్యం జరిగిస్తానని ఆనాడు హాగరుతో మరి మాట్లాడిన దేవుడు యోనా జీవితంలో కూడా అగాధమైన సముద్ర గర్భంలో, 3వ వచనం చూడండి, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. నిజంగా పడిపోవడానికి యోనా యొక్క పాపము అవిధేయతే కారణం. కానీ యోనా చెప్తున్న మాట ఏంటండి? సముద్రపు అగాధంలో నువ్వు నన్ను పడేసావయ్యా. God had a rescue plan for Jonah. యోనాను రక్షించడానికి దేవుడు ఒక ప్రణాళిక. యోనా యొక్క అవిధేయత యోనా కంటే ముందే దేవునికి తెలుసు కదండి. యోనా ఓడెక్కక ముందే ఏ ఓడెక్కుతాడో తెలుసు. ఆ తర్వాత తుఫాను, ఆ తర్వాత జరిగే సర్కమ్స్టాన్సెస్, పర్యవసానాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అన్ని డీటెయిల్స్ దేవునికి తెలుసు.
యోనా యొక్క అవిధేయతకు ముందే యోనాను రక్షించడానికి రెస్క్యూ ప్లాన్ కూడా దేవుడు సిద్ధపరిచారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. శోధనతో పాటు శోధన నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేస్తారు, దేవుడు అనుగ్రహిస్తారు. God has a rescue plan. రెండవదిగా మనం చూసినట్లయితే యోనా జీవితంలో 5వ వచనం చూడండి, ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని యున్నవి. He had a near death experience. ప్రాణాంతం, ఇంకా అయిపోతుంది నా లైఫ్. ఆ ఓడలో నుండి పడవేస్తున్నప్పుడే ప్రాబబ్లీ యోనా అనుకొని ఉంటాడు, this is it, this is the end of my life. కానీ యోనా జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన అనుభవం ఏంటంటే, even though he was close to death, he did not stop calling out the name of the Lord. దేవునిని పిలవడము, దేవుని ఆశ్రయించటము యోనా తన జీవితంలో మానలేదు. మరణంకి దగ్గరగా ఉన్నాడు, ఏమవుతాడో తెలీదు, ఎంతసేపు కడుపులో ఆ చేప కడుపులో ఊపిరి ఉంటుందో మనకి తెలుసులేండి. ఎందుకంటే యోనా యొక్క చరిత్ర అంతా మనకి తెలుసు కాబట్టి మనం చాలా ఫ్రీగా యోనాను గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఆ స్థితిలో, ఆ క్షణంలో యోనా ఎంత ఉక్కిరి బిక్కిరి. కొన్నిసార్లు చూడండి, కొన్ని సమస్యలు ప్రారంభం అవ్వగానే సమస్యల యొక్క నడుమలో ఉన్నప్పుడు మనకి ఇంకా మైండ్ పనిచేయదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటామండి. ఏం చేయాలో అర్థం కాదు, దిక్కుతోచని స్థితి, మనసు నిండా వేదన, కలవరము. ఇప్పుడు యోనా యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రాణాంతము వచ్చినంతగా నా పరిస్థితి అలా ఉంది దేవా, కానీ నేను నీకు మొరపెడుతున్నాను. మరణం దగ్గరకు వచ్చేసినా కూడా Jonah did not stop calling on the name of the Lord. దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవదిగా మనం ఆలోచించినట్లయితే యోనా జీవితంలో నుండి why was Jonah's prayer an effective prayer? Bible గ్రంథంలో ఆదికాండ నుండి ప్రకటన గ్రంథం వరకు మనకి చాలా ప్రార్థనలు కనబడతాయి. కానీ యోనా ప్రార్థన కూడా శక్తి కలిగిన శక్తివంతమైన ప్రార్థనే. ఎందుకు యోనా ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన? Was it because of his posture? చేప కడుపులో మోకాళ్ళు వేసాడా? చెప్పాలి. తను ఎలా ఉన్నాడో తనకే. చూడండి, కొన్నిసార్లు యాక్సిడెంట్స్ అలాంటివి జరిగినప్పుడు కోమాలోకి లేకపోతే అన్కాన్షియస్ అయిపోయినప్పుడు నాకేం జరిగిందో నాకే తెలియదు అంటారు. ప్రాబబ్లీ యోనా పరిస్థితి కూడా అలాగే ఉంది. అలా నీటిలోకి పడవేయడం తనకి తెలుసు. ఆ తర్వాత ఆ కడుపులోకి వెళ్ళిన తర్వాత హారిజాంటలా వర్టికలా, ఆ చేప ఎలా ఉంది, ఎలా తిరుగుతుంది, ఎలా పల్టీలు కొడుతుంది నీటిలో, ఆయన పోస్చర్ ఏంటో కూడా ఆయనే ఊహించుకోలేని పరిస్థితి. It is not because of the posture. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చేప కడుపులో నుండి చేశాడు కాబట్టి అది ఎఫెక్టివ్ ప్రేయర్ అని కూడా చెప్పడానికి వీల్లేదు. కానీ ఎవరికి ప్రార్థన చేశాడో, ఏ యథార్థ హృదయంతో కేక వేశాడో దాన్ని బట్టి ఆ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన అయింది. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గొప్ప వాళ్ళు ప్రార్థన చేశారు, ఈయన బాగా చదువుకున్నాడు కాబట్టి ఇతను ప్రార్థన చేశాడు కాదండి. ఏ దేవునికి నీవు మొరపెడుతున్నావో, ఏ హృదయంతో నువ్వు మొరపెడుతున్నావో, యథార్థ హృదయంతో నిజముగా నువ్వు మొరపెడితే ఆ దేవాతి దేవుడు నీ ప్రార్థన నిశ్చయముగా ఆలకించేవాడు. God is not a respecter of persons. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. యోనా యొక్క ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన, ఎఫెక్టివ్ ప్రేయర్. దేవుడు ఆలకించిన ప్రార్థన, దేవుడు విన్న ప్రార్థన ఎందుకైంది అని ఆలోచన చేస్తే అతను మోకరించాడనో ఏకాంతంగా ఉన్నాడనో మరి ఏది కాదు, కానీ యోనా వాడిన పదజాలం కూడా కాదు. I'm sure ప్రతి పదం హృదయంలో నుంచి వచ్చిందండి. ఎందుకంటే మామూలుగా సుఖంగా ఉన్నప్పుడు పరిస్థితులన్నీ మన ప్రార్థనలు పై పై ప్రార్థనలుగా వస్తాయేమో, కానీ కష్టంలో ఉన్నప్పుడు మాత్రం మన ప్రార్థనలు చాలా రియల్గా, చాలా డీప్గా ఉంటాయి కదా. నిజంగా మనం ఏం ఫీల్ అయ్యామో అదే దేవుని సన్నిధిలో చెప్పుకుంటాము. యోనా జీవితంలో it was definitely a heartful prayer, హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన, ఆపదలో దేవుని మొరపెట్టుకున్న ప్రార్థన. అంత మాత్రమే కాదు, విశ్వాసంతో యోనా చేసిన ప్రార్థన. యోనా ఒకటి నమ్మాడు, నా దేవుడు ఈ స్థితిలో నేను చేసిన ప్రార్థన నన్నైతే ఆయన త్రోసివేయడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నాలుగోదిగా మనం గమనించినట్లయితే యోనా జీవితంలో ఆయన కొన్నిటి చేత చుట్టబడినట్లుగా, కప్పివేయబడినట్లుగా గమనించగలం. 3వ వచనం, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కరుళ్ళు నన్ను కప్పి ఉన్నవి. 5వ వచనం చూడండి, ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్ర అగాధము నన్ను ఆవరించినది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని. నాచు అంటే తెలుసు కదండి, కొన్ని రకాలైన మొక్కలు అవి సముద్రంలో పెరుగుతూ ఉంటాయి, అవి పచ్చగా ఉంటాయి, చాలా స్లైమీగా ఉంటాయి. ఎందుకంటే నీటిలో ఉండడం వలన వాటి యొక్క వాసన కానీ, ఆ తర్వాత అవి చుట్టుకుంటే కొన్నిసార్లు ఈతకి వెళ్ళిన వారు ఆ కాళ్ళకి ఆ నాచు అలాంటివి చుట్టేసి వాళ్ళ కాళ్ళని పట్టేయడం వల్ల మునిగిపోయే సంఘటనలు కూడా చాలా మనం చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. సముద్రపు నాచు నన్ను చుట్టుకొని ఉన్నది. అది చాలా తన జీవితంలో అదొక దయనీయమైన పరిస్థితి. He was surrounded with very unpleasant circumstances. చాలా భయంకరమైన పరిస్థితులు బయట అతన్ని చుట్టుకొని ఉంటే తన మానసిక స్థితి ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే I'm sure he was filled with guilt and shame. చాలా అపరాధ భావనతో చాలా అవమానకరంగా ఫీల్ అవుతూ ఉండుంటాడు. ఎందుకంటే నేను జీవము కలిగిన దేవుని ప్రవక్తను, దేవుడు చెప్పిన పని నేను చేయలేక ఈ స్థితికి నా బ్రతుకు వచ్చేసిందా, అందరికీ చెప్పి నన్ను సముద్రంలో పడవేయమని చెప్పే స్థితికి నా జీవితం వచ్చేసిందా అని ఖచ్చితంగా అపరాధ భావన యోనా జీవితంలో వచ్చుండొచ్చు. He was covered with very unpleasant circumstances, not just on the outside but also on the inside. హృదయంలో కూడా చాలా అపరాధ భావన, చాలా సిగ్గు, అవమానకరమైన పరిస్థితి తన మనసులో ఉంది, బయట కూడా అలాగే ఉంది. కానీ అటువంటి స్థితిలో యోనా చేసిన ఒక శ్రేష్టమైన పని ఏంటంటే, ఇంత దుర్భరంగా నా పరిస్థితి ఉంటే ఇక నేను ప్రార్థన చెయ్యను అని అనుకోలేదు. He did not stop praying. అగాధంలో నుండి యోనాను లేపింది ఏంటంటే అగాధంలో యోనా చేసిన ప్రార్థనే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒక నీ జీవితం కూడా అగాధంలో ఉందేమో. యోనా అంతటా అగాధం అయితే మనకు రాదులేండి కదండి. యోనా వంటి పరిస్థితి మనకైతే ఎవరికి రాదు, అంత భయంకరంగా బయట లోపల. I'm sure లోపల హృదయంలో చాలా వేదనకరమైన పరిస్థితుల గుండా మనము వెళ్తూ ఉండొచ్చు. But let me tell you one thing. సముద్రపు అగాధములో ఉన్న యోనాను చేరుకుంది ఏంటంటే లోతైన దేవుని ప్రేమ, అగాధము కన్నా లోతైన దేవుని యొక్క కృప. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని కృప, దేవుని ప్రేమ యోనాను చేరుకుందండి. God's love reached out to Jonah. ఈ ఉదయకాల సమయంలో కూడా మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితి కన్నా దేవుని కృప చాలా, జీవము కంటే దేవుని కృప అది ఉన్నతమైనది. His love, His mercies are new every morning. ఆయన వాత్సల్యత అనుదినము మన ఎడల నూతనముగా రోజు పుడుతుందంట మన మీద క్రొత్తగా వాత్సల్యత. ఎంత గొప్ప దేవుడు అండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. క్రొత్తగా ప్రతిదినం చూడండి, మీకు ఏదైనా ఒకవేళ గార్డెన్ ఉంటే ఉదయం లేచి గార్డెన్లోకి వెళ్ళగానే కొత్తగా చిగుర్లు వస్తూ ఉంటాయి, క్రొత్తగా భూమిలో నుండి మొలకలు వస్తూ ఉంటాయి అనిపి ఎంత ఆనందం కలుగుతుందో. ఏదో ఒక క్రొత్తదనం, ఏదో ఒక నూతనత్వం. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట, అనుదినము ఆయన వాత్సల్యత మన ఎడల నూతనముగా పుట్టుచున్నది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. His love is fresh for us. దేవుని ప్రేమ మన ఎడల ఎప్పుడు కూడా ఉంటానే, నూతనంగానే ఉంటుందండి. ఆయన మనతో విసిగిపోయి I'm done with you, ఇంకా నేను మీకు ఛాన్స్ ఇవ్వను, ఇంకా నీకు చాలా అవకాశాలు ఇచ్చేసాను అని యోనాను అనుకొని ఉండుంటే, యోనా ఆ రోజు సముద్రపు అగాధంలోకి వెళ్ళిపోయి ఒక ఆఖరు ప్రార్థన చేసుకొని దేవుని రాజ్యానికి చేరిపోయేవాడు. But our God is a God of second chances. మన దేవుడు అవకాశాలు చూద్దాం, ఇంకా అవకాశం ఇద్దాం, మారుతాడేమో, మారుతుందేమో.
మనలో చాలామంది చెప్పగలం, దేవుడు మనకు అవకాశాలు ఇచ్చాడు కాబట్టే బ్రతకడానికి మళ్ళీ మనము బ్రతికి బట్టగట్టాం. అవునా కాదా? God has given us chances. కొంతమందికి 2 అవకాశాలు, కొంతమందికి 3 అవకాశాలు, కొంతమందికి ఎన్ని అవకాశాలో వాళ్ళకే లెక్క ఉండదు. చాలాసార్లు అండి చనిపోబోయి బ్రతికానండి. అవన్నీ నీకు దేవుడిస్తున్న అవకాశాలు మర్చిపోతున్నావా? అవన్నీ లక్ ద్వారా లేదో ప్రమాదం అలా వెంట్రుక వాసిలో తప్పిందంటారు కదా, ఆల్మోస్ట్ ఇంకా వెరీ నారో ఎస్కేప్ అండి. అది లక్కీగా కాదు జరిగింది నీ జీవితంలో, అది దేవుడు నీకు ఇచ్చిన ఒక another chance, another chance to change yourself, another chance to turn to him, another chance to come close to him. ఆయన దగ్గర రావడానికి ఇంకొక అవకాశం, ఇంకొక అవకాశం, ఇంకొక అవకాశం. నువ్వు అవకాశాలు తీసుకుంటా ఉన్నావు కానీ మార్పు ఉందా మన జీవితంలో? యోనా జీవితంలో ఆఖరికి ఒక్క మాట చెప్పి స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. Jonah was in the worst circumstances in his life. అత్యంత దుర్భర పరిస్థితిలో యోనా ఉన్నాడు. అత్యంత దుర్భర పరిస్థితుల్లో he did 3 best things. ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక వర్స్ట్ సిట్యువేషన్లోంచి ఏదైనా మంచి వస్తుందా బయటికి? ఒక పెయిన్ఫుల్ సర్కమ్స్టాన్స్లో నుంచి వెళ్ళే వారికి ఒక మారా వంటి అనుభవంలోంచి మధురం ఏమన్నా బయటకు వస్తుందా? ఒక దుర్భర స్థితిలో నుండి ఆశీర్వాదకరమైనది ఏదైనా బయటికి వస్తుందా? మనకు అలా అనిపిస్తుంది. యోనా తన జీవితంలో అత్యంత దుర్భరమైన పరిస్థితులు గుండా వెళ్తూ 3 శ్రేష్టమైన పనులు చేశాడండి. మొట్టమొదటి పని, తను చేసిన శ్రేష్టమైన పని 7వ వచనం చూడండి. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన తల్లి గుర్తురాలా, ఆయన తండ్రి గుర్తురాలా, ఆయన స్నేహితులు గుర్తురాలా, లేకపోతే ఏది మిస్ అయిపోయానో అవేమీ గుర్తురాలా? He remembered God. సముద్రపు అగాధంలో నుండి యోనా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడు? దేవుణ్ణి యోనా జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి దేవుడు యోనాను జ్ఞాపకం చేసుకున్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలండి. ఎవరిని? దేవుని జ్ఞాపకం చేసుకుంటూనే. దినంలో మనం మధ్యలో ఎన్ని ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి. Bullet train, super fast train లాగా కదా, టక్ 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 స్విచ్ అయిపోతూ ఉంటాయి. కొంతమంది బ్రెయిన్స్ ఉంటాయి, మామూలు బ్రెయిన్లు కాదు, ఐన్స్టీన్ బ్రెయిన్తో పోటీ పడిపోతూ ఉంటాయి. అప్పుడే ఒక ఆలోచన, అప్పుడే ఇంకొక ఆలోచన, రకరకాల ఆలోచన. ఆ ఆలోచనలు అన్నిటిలో దేవుని గుర్చిన ఆలోచనలు ఎన్నో ఆలోచిస్తున్నాం, కరెక్టే. మనల్ని గురించి ఎన్నో ఆలోచించుకుంటాం, మన భవిష్యత్తును గురించి ఎన్నో ఆలోచించుకుంటాం, మన స్నేహితుల గురించి ఎన్నో ఆలోచిస్తాం, మన శత్రువుల గురించి ఎన్నో ఆలోచిస్తాం, ప్రపంచంలో జరిగే వాటిని గురించి ఎన్నో ఆలోచిస్తాం, కాదనట్లేదు. వాటిలో దేవుని గురించిన ఆలోచనలు ఎన్ని?
యోనా అంటున్నాడు, నేను దేవుని జ్ఞాపకం చేసుకున్నా. I remembered God in my distress, I remembered God in my trouble. దేవుడు కూడా యోనాని జ్ఞాపకం చేసుకున్నాడండి. మొదటి అంశము దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. రెండవదిగా మొదటి వచనము, 2వ అధ్యాయం మొదటి వచనం, ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఈలాగున ప్రార్థించెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థన మొదలుపెట్టాడు. ఎంత వర్స్ట్ సర్కమ్స్టాన్స్లో నాకు ప్రార్థన రావట్లేదండి, నోరు తెరిచి చేయలేకపోతున్నా, నోరు తెరిచి ఎవరు చేయమన్నారు, నోరు మూసుకొని మనసులో ప్రార్థన. చాలాసార్లు మనం ఎన్ని ఎక్స్క్యూజెస్ ఇస్తాం కదండి, ఎన్ని ఇవాళే ప్రార్థన చేద్దాం అనుకున్నాండి, ఇవాళ నుంచి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయండి, అందుకనే ప్రార్థన ఈరోజు చేద్దాం అనుకున్నానండి, ఈరోజే బంధువులు వచ్చారండి. చాలాసార్లు ఏదో ఒక కారణం ఉంటుంది మనం ప్రార్థించకుండా వాయిదాలు వేయడానికి, పోస్ట్ పోన్ చేయడానికి. యోనా నాకు తెలిసి నోరు తెరచి కేక వేసే పరిస్థితుల్లో లేడు, కానీ దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి ఆ మత్స్యము కడుపులో యోనా చేసిన సెకండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే he prayed from the belly of the fish. మూడవదిగా మనం చూసినట్లయితే 9వ వచనం చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. కృతజ్ఞత అసలు వస్తుందా? కృతజ్ఞత స్తుతి చెప్పాలి. కృతజ్ఞతాస్తుతి వస్తుందండి. తనున్న ఆ భౌతిక పరమైన పరిస్థితులు, తన మానసికమైన స్థితిలో అసలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి స్కోపే. కానీ స్తుతి ఒక శ్రేష్టమైన ఆయుధము. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Praise is a weapon. స్తుతి ఒక ఆయుధము. ఆ ఆయుధాన్ని కలిగి ఉన్నాడు దైవజనుడు. చాలా దుర్భరంగా ఉంది పరిస్థితి, కానీ నేను కృతజ్ఞతాస్తుతులు. మీరు చూడండి, 2వ అధ్యాయం మొదటి వచనం నుండి 9వ వచనం వరకు ప్రార్థనే. అయ్యా యోనా, ఇంత ప్రార్థన ఎలా చేయగలిగావయ్యా? దేవుని ప్రవక్త, దేవుని మాటలు ప్రకటించే దైవజనుడే. అవిధేయత అయితే చూపించాడు, కానీ దేవునితో కనెక్షన్ అయితే తెగిపోలా. నువ్వు ఒక్కొక్కసారి దేవుని మాటకు అవిధేయత చూపించినప్పుడు అపవాది ఏమంటాడు తెలుసా? మన చెవు దగ్గరకు వచ్చి, ఇంక నువ్వు దేవుని బిడ్డవి కాదు, feel ashamed of yourself, నీ స్థితిని బట్టి నువ్వు సిగ్గుపడు, నువ్వు ఇంకా ప్రార్థన చెయ్యకు, నువ్వు చేసిన దేవుడు వినరు, నిన్ను ముందులాగా దేవుడు ప్రేమించడు, ఇలాంటి మాటలు. యోనా దేవుని ప్రవక్త అవ్వకుండా మానలేదు. దేవుడు యోనాను పట్టించుకోవడము ఆపలేదు. దేవుడు యోనా ప్రార్థనను త్రోసివేయలేదు. ఆ తర్వాత కూడా మనం చూస్తే దేవుడు మళ్ళీ యోనాతో మాట్లాడాడండి. God again spoke to Jonah. దేవుడు మళ్ళీ యోనాను తన పనిలో ఉపయోగించుకున్నట్లుగానే మనం గమనించగలం.
దుర్భరమైన, అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో యోనా చేసిన మూడు శ్రేష్టమైన కార్యాలు: దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు, రెండవది దేవునికి ప్రార్థన చేశాడు, మూడవదిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఈ మూడు అవ్వగానే విడుదల వచ్చేసింది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి 10వ వచనం, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద. జోనాస్ ప్రేయర్. ఇంకెంతకాలం ఆ పగలు రాత్రి చూసుకోవడానికి వాచ్ కానీ సూర్య ఉదయించడము అస్తమించడం చూసే పరిస్థితి లేదండి. ఎందుకంటే చేప కడుపులో కళ్ళు కూడా మూసుకొనే మరి ముక్కు, మరి అతని పరిస్థితులు we cannot even imagine ఎంత భయంకరంగా యోనా పరిస్థితి ఉండుంటుందో. ఎప్పుడు బయట పడతాను, నేను నీకు కృతజ్ఞత చెల్లిస్తానయ్యా, నా మొక్కుబళ్ళు నీకు చెల్లిస్తా. యోనా ప్రార్థించడము ఆపగానే దేవుడు వెంటనే యోనా జీవితంలో ఒక గొప్ప విడుదల. ఈ ఉదయకాల సమయంలో యోనా యొక్క ప్రార్థనను జ్ఞాపకం చేసుకున్న మనము ఒకటే తెలుసుకోవాలి, అదేంటంటే ఏ స్థితిలో ఉన్నా మనము ప్రార్థన చేయవచ్చు. No matter how horrible, how terrible, how worst our circumstances are, we can still call upon the name of the Lord. మనం ఆయనను పిలవచ్చు. నువ్వు మొరపెట్టుకో దేవుని సన్నిధిలో. యోనా ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన కూడా నిశ్చయంగా ఆలకిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. నీ జీవితంలో ఒకవేళ నీ గత జీవితాన్ని బట్టి నీవు చేసిన కొన్ని పరిస్థితులు, కొన్ని పొరపాట్లు, కొన్ని అవిధేయతలు, పాపాన్ని బట్టి ప్రార్థించటం మానేసావేమో, బహుశా నీ జీవితంలో యోనాను దేవుడు మన ముందు పెట్టారు. యోనా ప్రార్థించటం ద్వారానే విడుదల పొందాడు, ప్రార్థించటం ద్వారానే పరిష్కారం వచ్చింది, ప్రార్థించటం ద్వారానే తిరిగి బ్రతికాడు, ప్రార్థించటం ద్వారానే తిరిగి దేవుని పనిలో వాడబడ్డాడు. దేవుడు చెప్పిన పని చేయటము, దేవుని పిలుపును నెరవేర్చే ఆ పనిలో తిరిగి కొనసాగడానికి ప్రార్థనే యోనా జీవితానికి ఎంతో ఉపకరించింది. ఉదయకాల సమయంలో దేవుడు మన పట్ల కలిగిన ఉద్దేశాన్ని మనం సంపూర్ణంగా నెరవేర్చాలంటే it is only through prayer. యోనా తిరిగి దేవుని ప్రవక్తగా వాడబడడానికి ఆనాడు చేప కడుపులో నుండి యోనా చేసిన ప్రార్థన, అయ్యా ఈ లోకంలోకి నన్ను నువ్వెందుకు పంపించావో, నన్ను ఎందుకు పుట్టించావో ప్రభువా, ఆ మీ సంకల్పము నా ద్వారా నెరవేర్చయ్యా, నా విధేయత, నా పాపము ఏది కూడా నీ నుండి నన్ను దూరం చేయకుండా ప్రభువా, నీకిష్టుడుగా, నీకిష్టురాలిగా, నా పరలోకపు యజమానుడా, నా పరమ యజమానుడా, నీకు విధేయత చూపుతూ ఈ లోకంలో సాగే కృప నాకు ఇవ్వయ్యా.
పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మత్స్యము కడుపులో నుండి యోనా చేసిన ప్రార్థన మా జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. మా జీవితంలో కూడా అన్ని పరిస్థితుల్లో మేము ప్రార్థించే వారముగా మమ్మల్ని సిద్ధపరచు నాయన. ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపు ప్రభువా. ప్రార్థన భారము మాకు ఇవ్వయ్యా. ఎంత అద్భుతమైన ప్రార్థన! అంత దుర్భర పరిస్థితిలో ఉండి కూడా భక్తుడు చేసిన శ్రేష్టమైన ప్రార్థన. మేము కూడా నీ హృదయాన్ని కదిలించే ప్రార్థన చేయగలిగినట్లుగా ప్రభా మమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి అయ్యా. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారయోగ్యముగా ఉండునట్లుగా చేయి ప్రభా. మా విధేయతలు, మా అపరాధములు, మా లోటుపాట్లు క్షమించు ప్రభా. మా పాపం యొక్క పర్యవసానాల నుండి నాయన మేము పశ్చాత్తాపడి తిరిగి రెస్టోర్ చేయబడినట్లుగా నీ కృప మాకు అనుగ్రహించమని, మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.